Welcome back my channel Santhosha Varma YouTube channel. అందరు ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి కస్టమర్ది కలంకారీ బ్లౌజ్ అనమాట cutting. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నామండి. హ్యాండ్స్ ఒక 1 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టమన్నారు వాళ్ళు. సో అందుకోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టామన్నమాట. వీడియోలో చూసిన విధంగా అలా డ్రా చేసుకొని హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి నీట్గా. నెక్స్ట్ వచ్చేసి వన్ సైడ్ మన హ్యాండ్కి వన్ సైడ్ లోపలికి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవడం వల్ల హ్యాండ్స్ అనేవి ముడతలు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. వీడియోలో చూసిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఫస్ట్ క్లాత్ని నీట్గా పెట్టుకొని నీట్గా అనుకోవాలి, ముడతలు లేకుండా అనుకొని. చేతి పని కోసం కొంచెం ఎక్స్ట్రా డైరెక్ట్ దాంట్లోనే తీసేస్తాను అనమాట. నడుము పట్టుకి ఎడతాం కదా, దాన్ని ఒక 1 ఇంచెస్ అలా వదిలేసి డ్రా చేసుకొని నెక్స్ట్ షోల్డర్ నుంచి నడుము నుంచి షోల్డర్ ఫస్ట్ నడుము గల్లా చూసుకోవాలి. బ్యాక్ గల్లా చూసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అది కాటన్ కాబట్టి కొంచెం సింక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టాలి. ఇప్పుడు నడుము నుంచి మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా 1 ఇంచ్, తర్వాత డ్రా చేసాం ఆ డ్రా నుంచి పైకి షోల్డర్కి కొంచెం ఖర్చు వదులుకొని గీసుకోవాలి. నెక్స్ట్ 2 ఇంచెస్ వదిలేయాలి. 2 ఇంచెస్ వదిలేసి నెక్స్ట్ వచ్చేసి వెడల్పు చూసుకోవాలి. బ్లౌజ్ని ఎలా మలిస్తే మనకు వెడల్పు అనేది వస్తుంటుంది. అది బ్లౌజ్తో నీట్గా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ చంక అండి, షోల్డర్ కాదు. వీడియోలో చూసిన విధంగా డ్రా చేసుకోండి. నీట్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూసిన విధంగా నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ సంక కన్నా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెనక డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ దగ్గర మనము కట్ చేసుకోవాలి చిన్నగా. ఇది వచ్చేసి మనం చేతి పని కోసం వదిలేసినాం కదా, అది గుర్తు కోసం అలా కొంచెం సైడ్కి కట్ చేసుకున్నారు అనమాట. ఆ క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్ దాకా ఫోల్డ్ చేసి పెడితే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట.
నీట్గా వీడియోలో చూసిన విధంగా కట్ చేయండి. కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మన బ్లౌజ్ ఉక్సులో పట్టి ఉంటుంది, కానీ దాన్ని మనం ఫోల్డ్ చేసిన నుంచి పైకి పెడితే మనకి ముందు గల్లా అనేది వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో చూసిన విధంగా చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మనం ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది వస్తుంటుంది అనమాట. కరెక్ట్ అక్కడ డ్రా చేసుకొని దాన్ని రౌండ్ తీసుకుంటే నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనము కొంచెం కార్నర్ దగ్గర కొంచెం లైట్గా కట్ ఒక 1.5 ఇంచ్ కట్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది క్లియర్ అయిపోయిందండి. ఇప్పుడు డాట్స్ దగ్గర మనం చిన్నగా అలా కట్ చేసుకున్నాం అనుకో, డాట్స్ పెట్టుకోవడానికి సేమ్ ఏరియాలో వస్తాయన్నమాట, రెండు పార్ట్స్కి గాన, ఫ్రంట్ పార్ట్స్కి రెండింటికి గాన. సో అలా నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్స్ అనమాట. షేప్ పట్టీలు ఒక side 1.5 inch, one side 2 inches తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంటుంది షేప్ బెల్ట్ అనేది. ఇలా వీడియోలో చూసిన విధంగా కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఆది బ్లౌజ్తో చాలా ఈజీగా ఉంటుంది కటింగ్ అనేది. అందరికీ కొలతలతో రాదు కాబట్టి ఆది బ్లౌజ్ తోటే నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి అది ఓన్లీ డబల్ వేయాలి కాబట్టి అది సరిపోదు కాబట్టి నెక్స్ట్ ఇంకొక షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఉక్సుల పట్టికి, కాజాల పట్టికి, నెక్స్ట్ గల్లకి మనం వేస్తాము పైపింగ్కి. పైపింగ్ కోసం అట్లా చేతి పని పెట్టుకోవడానికైనా పైపింగ్ అయినా ఈ క్లాత్ వాడుకుంటే మనకి సెట్ అవుతుంది. దానికోసం అవి కట్ చేస్తాను అనమాట. నీట్గా పెట్టుకుంటే అవనేవి ముక్కలు అనేవి ఎక్కడికి పోవండి, ఆ పీసెస్ ఎక్కడ పడితే అక్కడ పడుతుంటాయి కాబట్టి నీట్గా పెట్టు.